X U V five hundred W eight చూసుకోవచ్చు. చిన్నగా ఇక్కడ గీత పడ్డది. టైర్లు మాత్రం సిల్ టైర్లే, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లే. X U V five hundred W eight defogger చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. ఇగో ఇక్కడ రస్ట్ వచ్చింది కొద్దిగా లైట్గా చూసుకోవచ్చు. బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నది చూసుకోవచ్చు. రస్ట్ స్టెప్ని కూడా చూసుకోవచ్చు కింద. ఇది లెఫ్ట్ సైడ్ డీజిల్ వెహికల్. ఇగో డోరు ఇది రస్ట్ వచ్చింది.
నాలుగు రోజులు అవుతుంది బిల్ రాక. వానికే తెలుస్తుంది. అందుకే అదే ఎందుకో నేనే చేస్తుంది.
ఎయిర్ బ్యాగ్ మొత్తం దీనికి ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి చూసుకోవచ్చు. పిల్లర్లు అక్కడ ఒక పిల్లరు, అక్కడ ఒక పిల్లరు, ఇటు రెండు పిల్లర్లు, మొత్తం ఎయిట్. ఇలా సీట్లు ఒకటి వస్తాయి కానీ సీట్లు కుట్టించే లోపలికి పోయింది.
ఇది చూసుకోవచ్చు, రస్ట్ వచ్చింది. అది కూడా రస్ట్ వచ్చింది, చూసుకోవచ్చు. డోర్ కాడ రీడింగు ఒక లక్ష తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. వచ్చేసి A C, auto climate A C. Delhi vehicle వచ్చేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయింది. అదర్ స్టేట్ వెహికల్ ఇది, చూసుకోవచ్చు. Audio control, air bag, W eight అండి, చూసుకోవచ్చు. ఇది పిల్లరు, ఇక్కడ పిల్లర్, అటు మూడు ఇటు మూడు ఆరును. ఇగో ఇంట్లో సీట్లు వస్తుంది కానీ ఇది వాళ్ళు అది చేసారు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది, చూసుకోవచ్చు. నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి Mahindra X U V five hundred W eight, దీనికి వచ్చేసి ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి, అలాయ్ వీల్స్ వస్తాయి. వచ్చేసి డబ్ల్యూ ఎయిట్ దీనికి పుష్ స్టార్ట్ బటన్ రాదు, ఎందుకంటే డబ్ల్యూ టెన్కు పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. W eight top end vehicle. Vehicle వచ్చేసి ఇది other state vehicle, Delhi vehicle కానీ ఇక్కడ రిజిస్ట్రేషన్ అయింది. T G T T S Telangana vehicle అయింది అందని హన్మకొండ టీఎస్ టీఎస్ వెహికల్ చేయించారు. టీఎస్ మీదనే ఉన్నది ఇప్పుడు, టీఎస్ వెహికలే, తెలంగాణ వెహికలే. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఏమన్నా డౌట్ ఉంటే వచ్చి ఒకసారి బండి కూడా చెక్ చేసుకోవచ్చు. కాకపోతే మాత్రం డోర్లకు అక్కడక్కడ కొద్దిగా రస్ట్ వచ్చిందని, డిక్కీ కాడ కూడా కొద్దిగా రస్ట్ వచ్చింది. బండి అయితే నాన్ యాక్సిడెంటల్ బండి, ఒరిజినల్ బండి. రస్ట్ మాత్రం మహేంద్ర వాటికి కామన్ అండి, అది వస్తాయి. కానీ కొందరు చెప్తారు, కొందరు చెప్పారు, కానీ మేమైతే చెప్తున్నామండి. వచ్చేసి అక్కడక్కడ డోర్లకు రస్ట్ వచ్చింది, ఆ రస్ట్ చేయించుకోవాలి. ఇది తెలంగాణ వెహికలే, అదర్ స్టే అదర్ స్టేట్ నుంచి వచ్చి తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిన వెహికల్. వెహికల్ వచ్చేసి దీనికి six air bags sorry eight air bags వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. వచ్చేసి దీనికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి.
వచ్చేసి రిమోట్కి ఆటో క్లైమేట్ ఏసీ అన్నీ వస్తాయండి. దీనికి వచ్చేసి టాప్ ఎండ్ వెహికల్. వెహికల్ వచ్చేసి మా దగ్గరనే ఉన్నది, మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే ఒక మెకానిక్ను కూడా తెచ్చుకోరు, మెకానిక్ను కూడా తెచ్చుకొని చూపించుకోరు. ఇది మాది కాదండి, కస్టమర్ది వెహికల్, అమ్మడానికి తీసుకొచ్చారు. అందుకనే ఈ వీడియో చేస్తున్నామండి. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష తొమ్మిది వేలు తిరిగిందండి. రీడింగ్ వచ్చేసి దీని రేట్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు చెప్తానండి కస్టమరు. ఏమైనా ఉంటే కొద్దిగా బార్గెనింగ్ కూడా ఉన్నది, మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకున్నారు. ఎందుకంటే ఈ రేటు చాలా తక్కువ నాకు తెలిసి. కాకపోతే ఏంటంటే చిన్న చిన్నగా వర్క్ ఉన్నది కాబట్టి ఈ రేటు చెప్తాను కస్టమరు. మీరు ఒకసారి లైవ్లో రాండి, వస్తే కస్టమర్తో మాట్లాడి మీకు ఇంకా తక్కువ కూడా ఇస్తా. ఇన్సూరెన్స్ కూడా ఉన్నది వెహికల్కి వచ్చేసి, ఇన్సూరెన్స్ కూడా కట్టి ఉన్నాయి. సీట్లు కూడా కొత్తవి కుట్టించారు, నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ మాత్రం మోడల్ పరంగా రెండు వేల పదమూడు మోడల్ అండి. రెండు వేల పదమూడు మోడలు వెహికల్ మోడల్ పరంగా చూసుకుంటే రెండు వేల పదమూడు, రీడింగ్ వచ్చేసి ఒక లక్ష తొమ్మిది వేలు తిరిగింది. రేట్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు అండి. ఇది మీరు కొద్దిగా బార్గెనింగ్ కూడా ఉన్నది. వెహికల్ వచ్చేసి <clears throat> Manoj కార్స్లో ఉన్నది, మాది కాదు, కస్టమర్ది వెహికల్ అండి. మీరు రండి, వచ్చిన తర్వాత మేము కస్టమర్తోనే డైరెక్ట్ మాట్లాడిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి డబ్ల్యూ ఎయిట్ వెహికల్ అండి, రెండు వేల పదమూడు డబ్ల్యూ ఎయిట్ వెహికల్. దీనికి వచ్చేసి ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ఒక రెండు కిలోమీటర్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. మీరు గూగుల్లో కూడా మనోజ్ కార్స్ కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్ అడ్రస్ మొత్తం వస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. మీరు ఇంకా ఏమైనా డౌట్ ఉన్నా కూడా ఆర్సీ కావాలన్నా ఏదైనా లోన్ కూడా అయితే, ఎందుకంటే తెలంగాణ వెహికల్ కాబట్టి లోన్ కూడా అయితే లోన్ కూడా మేము చేయిస్తామండి. దీని మీద లోన్ అయితే లేదు, లోన్ కూడా చేయిస్తాం. కస్టమర్ వెహికల్ మీరు డైరెక్ట్ రండి, మాట్లాడిస్తాం. Okay friends, right.